టాలీవుడ్లో సీనియర్ హీరోయిన్స్గా దూసుకుపోయిన కాజల్, తమన్నా బాలీవుడ్లో పాగా వేయడానికి బాగానే ట్రై చేస్తున్నారు. అయితే ఆశించిన స్థాయిలో అవకాశాలనైతే అందుకోలేకపోయారు. ఇక ఆ తర్వాత వరుసలో వచ్చిన రష్మిక, కీర్తి సురేష్, సాయి పల్లవి ప్రస్తుతం బాలీవుడ్ పైనే దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. రష్మిక అయితే తెలుగు, కన్నడ భాషల్లో స్టార్ స్టేటస్ను కొనసాగిస్తూనే బాలీవుడ్ పైన ఓ కన్నేసి ఉంచింది. అక్కడ ఆమె చేసిన ప్రయత్నాలు బాగానే ఫలించాయి. యానిమల్ సినిమా హిట్తో అక్కడ వారందరి దృష్టిని ఆకట్టుకుంది. దాంతో మరో 2 హిందీ సినిమాలు ఇప్పుడు ఆమె చేతిలోనే ఉన్నాయి. ఈ సినిమాలు హిట్ కొడితే అక్కడ రష్మిక తన స్థానాన్ని సుస్థిరం చేసుకునే అవకాశాలు బాగానే కనిపిస్తున్నాయి. ఇక తెలుగు, తమిళ భాషల్లో బిజీగా ఉన్న కీర్తి సురేష్ కూడా బాలీవుడ్ ఛాన్సుల పైన గట్టిగానే దృష్టి పెట్టింది. అక్కడ వరుణ్ ధావన్ జోడీగా ఒక సినిమా చేస్తుంది. ఇంకా హిందీలో 1-2 ప్రాజెక్టుల చర్చల దశలో ఉన్నాయని అంటున్నారు. తెలుగు, తమిళ, మలయాళ ప్రాజెక్టులతో బిజీగా ఉండే మన న్యాచురల్ స్టార్ సాయి పల్లవి కూడా హిందీలో ప్రాజెక్టులను ఒప్పేసుకుంటోంది. రామాయణం తర్వాత ఆమె అక్కడ బిజీ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అంటున్నారు. మరి ఈ ముగ్గురి భామలలో ఎవరు బాలీవుడ్లో నిలదొక్కుంటారనేది వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.